Hello yes, welcome to our channel. ముందుగా ఆడియన్స్కి అందరికీ హ్యాపీ హోలీ. సో ఈ హోలీ రోజున మనకి karthi నటించినటువంటి Yuganiki Okkadu సినిమా అయితే రీ రిలీజ్ అయిపోయింది ఫ్యాన్స్ కోసం. ఎప్పుడో టూ థౌజండ్ టెన్లో రిలీజ్ అయిన మూవీ అప్పట్లోనే ఒక సెన్సేషన్, ఎంతోమంది డైరెక్టర్స్కి, ఫ్యాన్స్కి, ఆర్టిస్టులకి అబ్బబ్బబ్బా ఏం సినిమారా అన్నట్లు అనిపించింది. అయితే ఇప్పుడు after long fifteen plus years తర్వాత Yuganiki Okkadu మళ్ళీ రీ రిలీజ్ అయింది. ఆడియన్స్కి ఎలా అనిపించింది? రీ రిలీజ్ అంటే మనకు ఆల్రెడీ తెలిసిన విషయమే కదా, అప్పట్లో చూడలేకపోయారు, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నారు థియేటర్స్లో. ఆ సెవెంటీ ఎంఎం స్క్రీన్ మీద వాళ్ళకి ఎట్లా అనిపించింది? ఎందుకంటే Yuganiki Okkadu అనే సినిమా ఆల్రెడీ యూట్యూబ్లో చాలా మంది చూసుంటారు, పార్ట్స్ పార్ట్స్గా కానీ లేదంటే ఫుల్ మూవీ కానీ. బట్ థియేటర్ ఎక్స్పీరియన్స్ ఇప్పుడు ఎట్లా అనిపించింది ఈ జనరేషన్కి అనే విషయం వారి మాటలు అడిగి తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా ఆడియన్స్ అడుగుతాం వాళ్ళకి ఎట్లా అనిపించింది. karthi, రీమా సేన్, ఆండ్రియా, ఆ డైలాగ్ డెలివరీ, ఆ యాక్షన్ సీక్వెన్సెస్, ఆ ఫన్నీ సీన్స్ కూడా లేట్ చేయకుండా ఆడియన్స్ దగ్గరికి వెళ్ళిపోదాం.
ఆల్రెడీ చూసినాం కదా, మంచిగా ఉంది. ఆ- ఆ ఫీల్ గురించే ఇష్టం కార్తీది బాగుంది.
లాంగ్ టైం చూస్తున్నారు కదా, చాలా బాగుంది.
చాలా బాగుంది.
ఎలా అనిపించింది?
బాగుందన్న.
నాకు చెప్పండి.
Yuganiki Okkadu పార్ట్ టూ అన్నారు, అది తొందర రిలీజ్ చేస్తే అది కూడా చూస్తాం మేము.
Okay
కొంచెం సిల్వర్ ఆగను ఈ బృందావనం పార్ట్ టూ అన్నాడు, అది కంటిన్యూ, ఇది కూడా కంటిన్యూ చేయాలి. రెండు రెండు రిలీజ్ చేస్తే బాగుంటుంది. బట్ సాంగ్ లేదు, సెలబ్రేషన్ ఆఫ్ the life అయితే ఏ సాంగ్ ఉందో అది లేదు.
okay
ఇంకోటి వచ్చేసి ఏంటంటే రీసెంట్గా సెల్వరాఘవన్ ఇన్స్టాలో పోస్ట్ చేశాడు బృందావనం శివంజీ బృందావనం పార్ట్ టూ అని.
okay
దానికన్నా ముందు ట్విట్టర్లో వాళ్ళ బ్రదర్తో సినిమా, ధనుష్తో సినిమా తీస్తా అని చెప్పి పార్ట్ టూ రిలీజ్ చేశాడు, ట్వీట్ చేశాడు.
okay
అది ఫస్ట్ రావాలి, ఇది సెకండ్ రావాలి.
okay అయితే karthi ఫ్యాన్స్ అందరూ యుగానికి పార్ట్ టూ కోసం వెయిట్ చేస్తున్నారు. Yuganiki Okkadu.
ఆహా, అందులో Yuganiki Okkadu పార్ట్ టూలో కార్తీక్ ధనుష్ రీసెంట్ అది ఎప్పుడో చాలా four five years back release చేశాడు ట్వీట్, పార్ట్ టూలో ధనుష్ విత్ ధనుష్ అని.
ఓకే ఓకే ఓకే
ఏ ప్రతి మూవీ వాళ్ళ తమ్ముడితోనే తీస్తాడు కదా.
అవునవును.
సో పార్ట్ టూ కోసం వెయిటింగ్.
ఓకే అన్న,
శివంజీ బృందావనం ఒకటి, yuganiki okkadu పార్ట్ టూ ఒకటి.
అంటే నీకు ఎట్లా అనిపిస్తుంది? ఇప్పుడు టూ థౌసండ్ టెన్ తర్వాత టూ థౌసండ్ టెన్లో చూసాం, మళ్ళీ ఇప్పుడు.
అప్పుడు అదే అయిపో, ఇప్పుడు అదే అయిపో.
ఓకే
సెల్వరాగన్ అంటే ఒక ఒక స్టేజ్ ఉంటుంది, ఒక లెవెల్ ఉంటుంది. అతను మూవీస్ మీరు చూస్తూ ఉంటారు. ఆడవాళ్ళు మనకి అద్దాలు వేర్లే, శివంజీ బృందావనం కాలనీ, ఇప్పుడు Yuganiki Okkadu, waiting for part two.
ఎలా అనిపిస్తుంది Yuganiki Okkadu రీ రిలీజ్?
బాగుంది బ్రో. అప్పుడు ఎప్పుడు వచ్చినప్పుడు చూసినాం, మళ్ళీ టీవీ ఎక్స్పీరియన్స్ బాగుంది.
ఓకే, అంటే karthi కామెడీ కానీ రీమా సేన్ ఫన్నీ సీన్స్ కానీ ఎట్లా అనిపించింది?
మ్యూజిక్ బాగున్నాయి. అందరూ ఎవర్రా మీరంతా అన్నప్పుడు ఎక్స్ప్రెషన్ బాగుంది. మళ్ళీ పార్ట్ టూ కోసం వెయిట్ చేస్తున్నాం.
Okay, thank you.
Super super ఉంది అన్న cinema. Block buster second part కోసం వెయిట్ చేస్తున్నాం. ధనుష్ యాక్టింగ్ కోసం మేము ఇంకా బాగా వెయిట్ చేస్తున్నాం.
Okay, thank
నేను సినిమా కోసం మెయిన్ జీవి ప్రకాష్ మ్యూజిక్ కోసం వచ్చిన ఫ్యాన్, జీవి ప్రకాష్ ఫ్యాన్.
okay
ఇంకా సెల్వరావు డైరెక్షన్ అంటే బాగా ఇష్టం.
okay
so అట్లా బాగా ఇష్టం అన్నట్టు. ఈ పార్ట్ టూ కోసం వెయిట్ చేస్తున్నాం.
పార్ట్ టూ కోసం వెయిట్ చేస్తాను.
పార్ట్ టూ కోసం నెక్స్ట్ ధనుష్ హీరోగా చిన్న ఎండింగ్ సీన్లో ఉంటుంది కదా క్లైమాక్స్, ఆయన ఆ చిన్న పిల్లోడే next part two two thousand twenty four అన్నాడు సెల్వరాఘవన్, ఇంకా తీయలేదు, ఎప్పుడు తీస్తాడో తెలియదు.
అవును, Okay
Next seven B seven G Brindavanam quality ఉంది, దాని తర్వాత పార్ట్ టూ ఇది ఉంటుంది, ఇంకా ఉంటుంది, దానికోసం వెయిటింగ్.
okay okay waiting. Okay
ఇప్పుడున్న అప్డేట్ కాబట్టి ఇంకా ఎక్కువనే తీస్తాడు. అప్పుడు టూ థౌజండ్ లెవెన్లోనే డైరెక్షన్ ఈ లెవెల్లో తీసిందంటే రాజమౌళి నా ఒక రకంగా దీన్ని చూసి ఇన్స్పైర్ అయ్యిండు. అది ఇది మాత్రం నిజం, ఆయననే ఇంటర్వ్యూలో ఒప్పుకుండు.
బ్రో ఎలా అనిపించింది yuganiki okkadu re release?
Yeah, యాక్చువల్గా సినిమా రిలీజ్ అయినప్పుడు నేను చాలా చిన్నపిల్లని, సో సినిమా ఏం అర్థం కాలేదు. అయితే ఇప్పుడు చూస్తున్నాను, సినిమా చాలా బాగుంది. కానీ పార్ట్ టూ రిలీజ్ అవుద్దా లేదా అని దాని మీద చాలా ఇది నడుస్తుంది. మేబీ టాక్ చూసి మారచ్చు.
ఓకే, అంటే కార్తీని ఆఫ్టర్ లాంగ్ టైం అంటే ఫస్ట్ లో చాలా ఎఫెక్షన్ వచ్చింది, ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది అది?
సి, karthi అనేది ఒక ఎమోషన్ మన తెలుగు వాళ్ళకి. తమిళ వాళ్ళకంటే ఆయన నాకు నాకు తెలిసి తెలుగులోనే ఫ్యాన్స్ ఎక్కువ. అయితే ఈ మధ్య కొంచెం ఆయన సినిమాలు కొంచెం కాంట్రవర్సీలు అటు ఇటు జరిగింది. కానీ ఈ సినిమా వాళ్ళు మీరు చూస్తే ఒక షో ఉన్నా కూడా ఫుల్ హౌస్ఫుల్ అయింది.
అవును.
So I I feel I feel like ఆయనకు ఉంది ఫాలోయింగ్ గట్టిగానే ఉంది యాక్చువల్లీ.
ఓకే
కానీ పార్ట్ టూ మరి చూడాలి మరి ఏమవుద్దో.
ఓకే బ్రో మీకు ఎట్లా అనిపించింది? అంటే యుగానికి ఒక్కళ్ళు మీకు బాగా నచ్చిన డైలాగ్ ఏంది?
ఎవర్రా మీరంతా?
ఏ ఎవర్రా మీరంతా?
ఎవర్రా మీరంతా?
ఈ సినిమా రీ- అసలు ఇంత మంచి ప్రింట్ లో చూస్తానని అనుకోలేదండి. ఎక్క- ఎన్ని ఎన్నిసార్లు ట్రై చేసా, వీడియో, విసిడి, డివిడి, యూట్యూబ్ లో కానీ ఇంత మంచి ప్రింట్ అయితే నేను చూడడం ఫస్ట్ టైం.
ఓకే,
మళ్ళీ ఆ థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ నేను ఎక్స్పీరియన్స్ చేయడం సో గుడ్, అమేజింగ్.
అంటే అప్పుడు నువ్వు చిన్నోడు అయి ఉంటావు, ఇప్పుడు చూస్తున్నావు కదా, ఎలా ఉంది ఆ ఫీలింగ్?
అసలు ఆ, ఊహించలేనంత బాగుందండి. అంటే అప్పట్లో ఈ సినిమా తీసారా కదా, అంటే ఇంత- ఈ- అలాంటి సినిమా ఇప్పుడు తీసినా ఇప్పుడు మనకున్న సెన్సార్ రెస్ట్రిక్షన్స్ కానీ పీపుల్ సెన్సిబిలిటీస్ కానీ ఇప్పుడే జనాలు యాక్సెప్ట్ చేస్తారా డౌట్ వస్తుంది.
ఓకే,
ఆయన అప్పట్లో ఇంత గొప్ప సినిమా, ఇంత ఎపిక్ మూవీ తీసి అంత హిట్ చేయగలిగారు. అప్పుడు ఇంకా డెబ్యూ హీరో కదా karthi గారు.
అవునవును.
అమేజింగ్ అండి, అన్బిలీవబుల్ గా ఉంది సినిమా. అండ్ రిపీట్ చూస్తున్నా కూడా నాకు ఫస్ట్ టైం మించి ఎక్స్పీరియన్స్ వచ్చింది, థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ కాబట్టి.
Okay, thank you bro, thank you.
Thank you so much.
అంటే నేను ఒక ఆల్మోస్ట్ ఆల్ టెన్ టైమ్స్ చూసుంటా మూవీ, crazy movie.
Okay,
But ఒక్క సాంగ్ తీసేసిండే దానికి హర్ట్. బట్ అంటే సెల్వరాఘవన్ డైరెక్షన్ కానీ ప్లస్ karthi యాక్టింగ్, ఈరోజు మళ్ళీ సాయంత్రం కూడా పోయి చూస్తాను నేను, అంత క్రేజీ.
అంటే టూ థౌజండ్ టెన్ తర్వాత మళ్ళీ ఇప్పుడు చూస్తున్నావు థియేటర్లో ఎక్స్పీరియన్స్ ఎట్లా?
నేను అప్పుడు థియేటర్లో చూడలే యాక్చువల్గా, నేను చూసిందంతా యూట్యూబ్లో యూట్యూబ్లో ఉన్న మూవీ చూసిన.
ఓకే
ఇక్కడ థియేటర్లో చూసేసరికి
ఓకే, సో నీకు బాగా ఒక్కసారిగా karthi ఆ యాక్షన్ కానీ లేదంటే ఆ
మస్తు అవసరం మూవీ. అంటే ఆ- అంటే ఆ ఫ్లో అనేది లైక్ డిఫరెంట్గా తన యాక్షన్ స్టార్టింగ్లో ఒక లేబర్ లాగా స్టార్ట్ అయ్యి ఎండ్ వరకు మొత్తం చేంజ్ అయిపోతుంది. So hats off, hats off.
మాటలు లేవు. Okay, అవును.
అంటే ఏడ్ చేస్తాం లాస్ట్గా ఆయన యాక్టింగ్కి.
Okay, thank you bro.
Great, yeah.
Yuganiki Okkadu.
ఆ, చాలా డిఫరెంట్గా ఉండింది. లైక్ చాలా ఇయర్స్ తర్వాత చూస్తున్నాను. ఆ, నాకైతే బాగా అనిపించింది. లైక్ సెకండ్ హీరోయిన్ యాక్టింగ్ కానీ first heroine acting and completely story wise కొత్తగా అనిపించింది. లైక్ చాలా డిఫరెంట్గా తీశారు తమిళ్ మూవీస్లో, లైక్ స్పెషాలిటీ అది.
అంటే జనరల్గా మనం వాట్సాప్ లోనో ఏ ఎవర్రా మీరు మీమ్స్ షేర్ చేసుకుంటూ ఉంటాం కదా, అట్లాంటిది ఇప్పుడు థియేటర్లో చూసారు karthi గారిది, ఎట్లా అనిపించింది?
I like అంటే నేను అలా మూవీస్ని మూవీస్లానే చూస్తాను. అంటే మీమ్స్లో కామెడీ అంటే ఇది కామెడీ అని అలా అనుకోను.
ఓకే
మూవీ లైక్ కంప్లీట్లీ ఆ ఫీల్డ్లోనే చూస్తాను. నవ్వైతే రాలేదు నాకు, బాగా అనిపించింది.
ఓకే అంటే లైక్ చాలా మంది అప్పట్లో చూడలే థియేటర్ ఎక్స్పీరియన్స్, ఇప్పుడు చూసారు అండ్ చాలా ఫ్రెష్ ఫీలింగ్ వస్తుంది కదా, మీకు ఎట్లా అనిపిస్తుంది?
యా.
బోర్ అనిపించిందా లేదంటే బాగా ఎంజాయ్మెంట్ అనిపించిందా? అంటే ఒకటే వచ్చావా ఫ్రెండ్స్తో వచ్చావా?
లేదు, మా ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్తో వచ్చావు.
<laughs> అంటే ఎంగేజింగ్ గానే అనిపించింది, బోర్ ఎక్కడ అనిపించలేదు. అంటే కొంచెం నరేషన్ వైజ్ స్క్రీన్ ప్లే ఎలా వెళ్తుంది అంటే స్లోగానే ఉంటుంది ఇలాంటి మూవీస్లో.
Okay okay thank you bro, thank you.
so bore అయితే అనిపించలేదు. yeah.
Movie మాత్రం చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది. ఆమ్, అసలు ప్రీ రిలీజ్ చేస్తారని మేమైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను సెవెన్ ఓ క్లాక్ వచ్చాను అనమాట మూవీ చూడడానికి. మూవీ అంటే అల్టిమేట్ ఉంది గాయస్. పార్ట్ టూ కోసం ఈగర్గా చాలా వెయిట్ చేస్తున్నాం మేమైతే. ప్లీజ్ భయ్యా, ఈ వీడియో అయితే నిజంగా చెప్తున్నా, ఈ వీడియో ఒకవేళ ఆ డైరెక్టర్కి షేర్ చేయండి.
Director
ఎందుకంటే మాకు పార్ట్ టూ కోసం ఆ డైరెక్టర్ ఏడున్నా కూడా కొడతాం మేము. ఎందుకంటే ఇంత మంచి మూవీ మాకు అందించాడు. ఇంకోటి ఏంటంటే పార్ట్ టూ కోసం మేము రెండు సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నాం.
ఓకే
ఒక్క అప్డేట్ లేదు ఆ పార్ట్ టూ గురించి. ఇది ఒక అడ్వెంచర్ మూవీ అన్నమాట. ఇది చాలా అంటే చాలా బెస్ట్ మూవీ ఇది. ఇది అర్థం అర్థం కాకపోతే అది ఇంకా మనం ఏం చేయలేము. అర్థమైన వాళ్ళకైతే ఇది it's best movie.
అవును.
Characters అయితే క్రేజ్ ఉన్నాయి. హీరో అయితే అల్టిమేట్ అనమాట. అసలు అసలు నేను చూ- నిజం చెప్పాలంటే హీరో హీరో గురించి వచ్చాను ఈ మూవీకి. అతని యాక్టింగ్ ఇంకా అతను పర్ఫార్మెన్స్ చాలా బాగుంది. ఇంకా స్క్రీన్ ప్లే డైరెక్షన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. అది మొత్తం ఒక మూవీ తీసుకెళ్ళిపోతుంది అనమాట.
ఓకే,
నాకైతే మూవీ చాలా బాగా నచ్చింది.
మీకు ఎట్లా అనిపిస్తుంది Yuganiki Okkadu re release after fifteen years తర్వాత?
నేను <laughs> ఎవ్రీ వీక్ చూస్తా యూట్యూబ్లో.
Okay
I'm glad to watch it on screen with better quality.
We addicted to the movie guys.
okay
It's art of cinematography, best direction ever, best actors ever. They took us into that uh, zone of uh, their kingdom, which is very rare in to watch in such kind of movies.
okay
ఈ జనరేషన్ మూవీస్ అంతగా ఏం ఎక్కట్లేదు. People are coming for re release just because such kind of movies we we were having back then, which holds a value, story and everything, which bond us in many other ways.
ఇప్పుడు ఇప్పుడున్న జనరేషన్లో వచ్చే మూవీస్ మొత్తం మూడు వందల కోట్లు, నాలుగు వందల కోట్లు, వెయ్యి కోట్లు పెట్టి మూవీలు తీస్తున్నారు. కాకపోతే వేస్ట్ వేస్ట్ ఆఫ్ మనీ. ఎందుకంటే స్టోరీ లేదు, అస్సలు స్టోరీయే లేదు. ఈ మూవీ నాకు తెలిసి ఒక ఒక Fifty ఒక పది కోట్లు, ఇరవై కోట్లు, ముప్పై కోట్లు పెట్టి తీసుంటారు.
fifteen years back.
మా అంటే వంద కోట్లు పెట్టి తీసుండొచ్చు. కాకపోతే ఈ మూవీలో చాలా స్టోరీ ఉందన్నమాట. ఇట్లాంటి స్టోరీ ఉన్న మూవీస్ తీస్తే ఏమంటారు, పబ్లిక్ కూడా చూడడానికి ఇంట్రెస్ట్ ఉంటుంది. ఏదో విఎఫ్ఎక్స్ పెట్టేసి అది పెట్టేసి ఫైట్లు నాలుగు సీన్లు పెట్టేస్తే మూవీ వేస్ట్ అనమాట.
Okay
కానీ నాకైతే మూవీ అంటే చాలా అంటే చాలా ఇష్టం గైస్. నా కోరిక నెరవేరింది. యాక్చువల్లీ చెప్పాలంటే నేను చాలా రోజుల నుంచి వెయిట్ చేసా, బట్ ఈరోజు చాలా ఫీజ్గా ఉంది.
okay
ఇప్పుడు వెళ్ళి ఆడుకుంటా హోలీ serious.
okay
అంటే చిన్నప్పటి నుంచి ఒక థౌసండ్ టైమ్స్ చూసుంటా ఈ ఫిల్మ్. ఆహ్, అంతిష్టం నాకు.
okay okay
ఆహ్, చిన్నప్పుడంత అర్థం కాకపోయినా జస్ట్ ఆ విజువల్స్ కోసం చూసేదాన్ని. బట్ ఆహ్, దీన్ని థియేటర్‌లో ఎక్స్‌పీరియన్స్ చేయాలని చెప్పి యాక్చువల్లీ చెన్నైలో మొత్తం త్రీ అవర్స్ రిలీజ్ చేశారంట ఫిల్మ్. దానికోసం వెళ్దాం అనుకున్నాం చెన్నైకి. బట్ హైదరాబాద్లోనే రిలీజ్ అనేసరికి ఇంకా హోలీ కూడా వదిలేసుకొని వచ్చి చూసాం. ఆబ్వియస్లీ karthi కోసమే వెళ్తా. karthi డైలాగ్స్, karthi స్లాంగ్ కోసం వెళ్తాను. karthi స్మైల్ సూపర్ ఉంటుంది.
అయ్యో బాబు, Okay Okay thank you.
I love you Karthi.
చాలా బాగుందండి.
అంటే మీకు ఏం నచ్చింది? karthi యాక్టింగ్ లేదంటే?
డైలాగ్స్ నచ్చినాయి.
ఓకే, నువ్వు ఇట్లా అమ్మతో తిరుగుతూనే ఉంటావా?
ఆ, మా పేరెంట్స్ రియాక్షన్ అదే. ఈ మూవీ చూసిన తర్వాత చెప్పలేదు, చెప్పకుండా వచ్చినాను.
ఓకే,
మీ వీడియో చూపిస్తే ఏమవుతుందో తెలియదు ఇంట్లో.
లేదు నచ్చిన అంటే లైక్ జనరల్గా karthi కెరీర్లో ఇది ఒక బెస్ట్ మూవీ yuganiki okkadu. So fans కూడా చాలా ఈగర్గా ఎంజాయ్ చేస్తారు. సో మీకు ఎట్లా అనిపించింది?
నాకు చాలా నచ్చింది, కాకపోతే సీట్సే దొరకలేవు అంతే.
సీట్సే దొరకలేదా?
ఆ, వేరే వాడు కూర్చున్నాడు మా సీట్లో.
ఓకే ఓకే సో విన్నారు కదా ఆడియన్స్ అందరూ ఏమన్నారో, ఇది రీ రిలీజ్ అయినా కూడా మాకు ఇంకా ఫ్రెష్ స్టోరీ లాగే ఉందని చెప్పేసి అంటున్నారు. కొంతమంది గర్ల్స్ అయితే karthi కోసం వచ్చామంటున్నారు, కొంతమంది జెంట్స్ అయితే ఆ డైలాగ్స్ కోసం, ఆ యాక్షన్ సీక్వెన్సెస్ కోసం, ఆ ఫన్నీ రే ఎవర్రా మీరంతా అనే డైలాగ్స్ కోసం వచ్చామని చెప్పేసి చెప్తున్నారు. సో వాళ్ళ రిక్వెస్ట్ ఏంటంటే డైరెక్టర్ గారు పార్ట్ టూ yuganiki okkadu తొందరగా చేయండి అని చెప్పేసి చెప్తున్నారు. సో డైరెక్టర్ గారు ఎక్కడున్నా సరే సెల్వా గారు వినపడుతుందా? సో ప్లీజ్ ప్లీజ్ తొందరగా మీరు yuganiki okkadu part two shooting start చేసి తొందరగా రిలీజ్ చేయాలని వాళ్ళు కూడా కోరుకుంటున్నారు. సో మరి అది ఇప్పుడు ఉన్న మూవీ అప్డేట్స్. కెమెరామెన్ ప్రవీణ్తో report Kumar.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.